మరొక్కసారి ఒక మంచి రెసిపీతో మీ ముందు నేను. పది నిమిషాల్లో ఒక కమ్మటి టమాటో రసాన్ని ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ఈరోజు చూపించబోయే రెసిపీ వచ్చేసి పది నిమిషాల్లో ఎలాగ టమాటో రసాన్ని చేసేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక ఐదు మంచి పండిన టమాటోలను తీసుకోండి. ఇలాగా ముక్కలు చేసేసుకుందాం. వీటిని మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టిన ఈ టమాటో ప్యూరీని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలాగా ఒక లీటర్ వరకు నీళ్ళని వేసేసుకుందాం. మీకు తగినంత వాటర్ని వేసుకోండి. తగినంత ఉప్పు, తగినంత పసుపు, కొద్దిగా కారాన్ని, నాలుగు పచ్చిమిరపకాయలని వేసేయండి. వీటిని బాగా మరిగే వరకు మనము హై ఫ్లేమ్లో ఉంచేసుకుందాం. ఇలాగా మరిగే వరకు దీంట్లో కలిపే మసాలాని మనం ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా గుప్పెడు ధనియాలని తీసుకోండి. కొన్ని మిరియాలు వేసుకొని వెల్లుల్లి రెమ్మలను వేసేసుకోండి. ఇలాగ కచ్చపక్క దంచేసుకుందాం. ఇలాగా దంచిన మసాలాని పక్కకు పెట్టేసుకొని కొద్దిగా టమాటా రసంలో చింతపండు రసాన్ని వేసేసుకుందాం. ఇలాగా చింతపండు రసాన్ని వేసినాక కొద్దిగా మరగనివ్వండి. టమాటో రసం ఇలాగా మరిగిన తర్వాత దించేసి ఒక గిన్నెను పెట్టేసుకొని పెద్ద టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసేసుకోండి. సగం స్పూన్ ఆవాలు, సగం స్పూన్ జీలకర్రని, ఒక ఐదారు ఎండుమిర్చిని, అలాగే కచ్చపక్క దంచిపెట్టిన ధనియాలు, మిరియాలు, అలాగే వెల్లుల్లిని వేసేసుకొని కొన్ని రెమ్మలు కరివేపాకు రెమ్మలను వేసేసుకొని కొద్దిగా వేగనివ్వండి. ఇలాగా వేగిన తర్వాత మరిగించిన రసాన్ని ఈ తాలింపులో వేసేసుకోండి. ఇలాగా వేసినాక ఒక రెండు పొంగులు వచ్చిన తర్వాత దీంట్లో కొద్దిగా టమాటా ముక్కలు, కొత్తిమీర, అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలని వేసేసుకోండి. ఇవి వేయడం వల్ల మంచి టేస్ట్ ఈ టమాటో రసానికి వస్తుంది. అలాగే ఈ రసం పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా, ఈజీగా అయిపోయే ఈ రసాన్ని తప్పకుండా మీ ఇంట్లో ప్రిపేర్ చేయండి. ఎప్పుడైనా మనకి వేపుడులు ఉన్నప్పుడు, అలాగే ముద్దపప్పు చేసుకున్నప్పుడు ఈ టమాటో రసాన్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా, రుచిగా, కమ్మగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా ముందు ముందు మంచి మంచి ఈజీ రెసిపీస్ని చూపిస్తాను. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video.